జయో జయంతో విజయః జయత్సేనో జయద్బలః ఇతి గుహ్యాని నామాని చక్రే తేషాం యుధిష్ఠిరః. జయుడు అంటే ధర్మరాజు అని అర్థం. జయంతుడు అంటే భీమయ్య, విజయుడు అంటే మారలేదు అప్పటికి ఇప్పటికీ అర్జునుడే. జయత్సేన అంటే నకులుడు, జయద్బల అంటే సహదేవుడు. ఈ విధంగా మారు పేర్లు పెట్టుకున్నారు. ఆ వృక్షాన్ని మీద ఉన్న శమీ వృక్షం మీద ఉన్న ఆయుధాలకి నమస్కారం చేసి దుర్గాదేవికి నమస్కారం చేశారు. తూర్పు ముఖంగా అభిముఖంగా దుర్గాస్తుతి చేశారు పాండవులు. ఆ జగన్మాతకు నమస్కారం చేశారు. దుర్గా అంటే దుష్టమైన స్థితి నుండి దాటించేటువంటి తల్లి, దుర్లభమైన తల్లి జగన్మాత, ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి త్రిమూర్తి స్వరూపిణి, దురితములు పోగొట్టేటువంటి దేవత.